ఎల్లారెడ్డిపేట పోలీస్ స్టేషన్ను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ స్టేషన్ పరిసరాలను, స్టేషన్ పరిధిలో నమోదు అవుతున్న, నమోదైన కేసుల వివరాలు, స్టేషన్ రికార్డులు తనిఖీ చేసి కేసుల దర్యాప్తు విషయంలో అధికారులు అలసత్వం వహించవద్దని, ప్రజా ఫిర్యాదులలో ఎటువంటి జాప్యం చేయకుండా బాధితుల పట్ల తక్షణమే స్పందించాలని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తీర్చాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిఐ శ్రీనివాస్, ఎస్ఐ రమాకాంత్, సిబ్బంది ఉన్నారు.
ఈరోజు మనం ఎల్లారెడ్డిపేట్ పోలీస్ స్టేషన్ జనరల్గా సర్ప్రైజ్ విజిట్ చేశాము. ఇక్కడ లోకల్ స్టాఫ్కి awareness, community policing, cases, U I cases తగ్గడం, rowdy sheet monitoring plus traffic enforcement and open drinking పైన మనం వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మనం సీఎం సార్ పెట్ ప్రాజెక్ట్లో ఇది safety Q R code, citizen feedback Q R code గురించి కూడా మన కానిస్టేబుల్ అండ్ ఎస్ఐస్కి చెప్పడం జరిగింది. ఈ ప్రెస్ మిత్రులతో సహా కూడా జనాలు కూడా పోలీస్ స్టేషన్ వచ్చినప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది వస్తుంది, లేకపోతే మీరు మీ పోలీస్ స్టేషన్కి ఏ స్టార్ రేటింగ్ ఇస్తారు, దీనిలో మీరు రేటింగ్ ఇవ్వగలవచ్చు. ఇది కూడా అందరు ప్రెస్ మిత్రులు కూడా మ్యాక్సిమం ఇది వైరల్ చేయండి, సో that జనాలు కూడా చూసి ర్యాంకింగ్ ఇస్తారు. So that senior officer, supervisory officer కూడా తెలుస్తుంది పోలీస్ స్టేషన్లో ఏం నడుస్తుంది. సో that మనం ఏం రెక్టిఫై చేయాలి అది రెక్టిఫై చేస్తాం. Thank you.